హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి టూ టూ థర్టీ అంటే టూ ఫిఫ్టీన్ అవుతుంది టైము. సో ఇప్పుడు లంచ్ టైం అనమాట. మాకు లేట్ అయింది, అంటే రేపు ఇంటికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. ఇవాళ వెళ్ళాల్సింది కానీ అనుకున్నాను అంటే ఫ్రైడే వెళ్దా, సాటర్డే నుంచి పండుగ స్టార్ట్, ఫ్రైడే వెళ్దాంలే అనేసి అనుకున్నాం అందరం ఒకేసారి. మా ఆయన కూడా వస్తాడు కదా, సో తనతోటి అందరం కలిసి వెళ్దాంలే అనేసి అనుకున్నాము. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళేమో ముందు రావచ్చు కదా, ఎందుకు అదే రోజు వస్తావా, అందరు వస్తున్నారు నువ్వేమో రావట్లేవు అనేసి అని అంటే సర్లే అన్నట్టుగా ఇవాళ అనుకున్నాను. ఇవాళ వెళ్దాం అనేసి అనుకున్నాను మొన్న, కానీ మళ్ళీ రేపు వెళ్తున్నాను. వస్తలే, అది తీయడం వస్తలేదు. సో లంచ్ అయితే రెడీ అయ్యింది, తినేయడమే. ఇంకా స్పెషల్స్ ఏంటి అంటే ఇవాళ సౌండ్ అయ్యకు, ఇదిగోండి రైస్ అయితే అయింది, ఎగ్స్ అవుతున్నాయి అనమాట. ఎగ్స్ బాయిల్డ్ అయితే ఇంకా తినేయడమే. ఎక్కడ పని అక్కడే ఉందండి, కొంచెం ఆగమాగం ఉంది మొత్తం. అంటే ఇంకా బట్టలు ఏం చదవలే అనమాట. రేపు తీసుకెళ్ళేది లగేజ్, ఇంక ఇద్దరం కదా, ఇద్దరికి పెట్టాలి ఏది పెట్టినా. ఇంకా అమ్మాయి అయ్యేసరికి ఇంకా ఆమెకు జ్యువెలరీ నాకు జ్యువెలరీ అంత సెట్ చేసరికి ఈజీగా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. మొత్తం ఏమేమి వేసుకోవాలంటే కొంచెం మ్యాచింగ్ అట్లా అన్నట్టుగా చూసి అన్ని తీసిన అనమాట. ఇవన్నీ బ్యాగ్ ఇంకా తీయలేదు, శారీ కూడా నేను తీసుకొచ్చింది. బ్లౌజ్ అయితే నిన్న తెచ్చుకున్నాను కదా, సో ఒకసారి వేసుకొని చూసాను అనమాట, సెట్ అవుతుందా లేదా అనేసి. ఇదిగోండి ఈ శారీ కూడా తీసుకున్నాను, బాగుంది. ఈ శారీ బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు మీషోలో. సో బ్లూ కలర్ వచ్చిందనమాట బ్లౌజ్ అనేది, అది కూడా కుట్టిద్దాము వేసుకుందాము కుదిరితే అనేసి అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుందో ఏంటో. బట్టలు అలాగే ఉన్నాయి నిన్నటి, అవన్నీ మడత పెట్టాలంట. మా పాప పడుకున్నాక బట్టలు మడత పెట్టడం, అలాగే లగేజ్ ప్యాకింగ్ అని చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఆమె వల్ల కొంచెం లో లేట్ అయిందనమాట జ్యువెలరీ సదరడము. ఆమె అది తీయడం ఇది తీయడం ఆగమాగం చేసింది. పూజ అనేది చేయలేదు అసలు, నిన్న చేయలేదు ఇవాళ చేయలేదు. వెళ్ళొచ్చాక మళ్ళీ ఫ్రెష్గా చేసేసుకుందాం అనేసి ఓపిక లేదు అసలు ఎందుకో. అలాగే నైట్ ఇడ్లీ చేద్దామనేసి ఇడ్లీకి పెట్టేశాను, పిండి పట్టేసి ఇప్పుడే నైట్ వరకు అవుతుంది. సో ఇదిగోండి మన మామిడి తాంట ఆల్రెడీ చాలా అయిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తాను. అన్నం తినంగానే ఒకటి రెండు అలా తినేస్తున్నాను అనమాట, బాగుంటుంది. అలా అలవాటు అయిపోయింది, రోజు అన్నం తినంగానే తింటున్నాను అనమాట. బయట పెడితేనేమో సిక్స్ మంత్స్ ఉంటుందట, ఫ్రిడ్జ్లో పెడితే వన్ వన్ ఇయర్ ఉంటుందంట. అయినా అప్పటి వరకు మనకు ఆగవు కదా. ఈ మళ్ళీ అక్కడికి వెళ్ళేసి వచ్చాక మళ్ళీ తినడం స్టార్ట్ చేసేస్తా. మా ఆయనకు నచ్చింది, ఒకసారి బాక్స్లో తీసుకెళ్ళాడు ఆఫీస్కి. ఇంకా బోర్డు తోమేట ఆమె కూడా ఇవాళ రాలేదనమాట. తను వస్తే ఈవినింగ్ వస్తా అనేసి అన్నది, ఫోన్ చేశాను. పోవడం అన్నాయి బోర్లు, మళ్ళీ ఆమె తోమేసి వెళ్తే మళ్ళీ చదువుకుంటే మళ్ళీ రేపటికి ఉంటాయి కదా, రేపు అక్కడ పెట్టేసి వెళ్తే మార్నింగ్ వెళ్దాం అనేసి అనుకుంటున్నా. ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా స్టార్ట్ అయితే అయిపోతుంది. ఇక నేను స్నానం చేస్తాను, మామి కూడా లేస్తే ఆమె కూడా స్నానం చేపిస్తే సమ్మరే కాబట్టి ఏం కాదు, తొందరగా తెల్లారుతుంది కదా, ఫైవ్కి మార్నింగ్ అయిపోతుంది అనుకుంటున్నా. ఇక మరి ఏమవుతుందో చూడాలి. సో ఇది చూస్తూ ఉండాలి, లగేజ్ చదివేటప్పుడు కూడా మీకు చూపిస్తాను ఏమేమి తీసుకెళ్తున్నాను ఏంటి అని కొంచెంగా వీడియో తీస్తాను అనమాట. ఈమె ఆట ఆడుతుంది. అమ్మా వైఫై వస్తలేదండి, టీవీ పెడదామంటే ఎందుకో రావట్లేదు, చూడాలి వస్తే టీవీ చూసుకుంటా. క్యారెట్ చేశాను కర్రీ. స్పెషల్స్ ఏంటి అంటే క్యారెట్ చేశాను ఇవాళ కర్రీ అనేది. క్యారెట్ కర్రీ చేశాను. మా ఆయన మార్నింగ్ వెళ్తాడు కాబట్టి క్యారెట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నిన్న ఇది చేశాను కదా, అదే గుర్తురాదు, గోంగూర గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిలోకి ఆనియన్స్ ఆనియన్స్ ఉంటే బాగుంటుంది అనమాట. ఒక బుక్క అది పెట్టుకొని ఇది కొరికామంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంకా అలాగే నిన్న మిరియాల చారు చేశాను కదా, అది ఉంది. సో ఇదనమాట. నిన్నటి కొంచెం ఈ ఫ్రై కూడా ఉంది. ఫ్రై అనేది ఖరాబ్ కాదు, కొంచెం మంచిగానే ఉంటుంది, బాగానే ఉంది, కొంచెమే ఉంది అనమాట. ఇది బాగా ఇష్టం నాకు ఫ్రై, ఏ ఫ్రైలైనా ఇష్టం. ఫ్రై అంటే కొంచెం ఎక్కువ తినేస్తాను, పచ్చళ్ళు కూడా బాగా ఇష్టం అనమాట. సో ఇది చూస్తూ ఉండండి.
అయితే నిన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, సో అవన్నమాట. ఒక టూ డేస్ ఉన్నాయిలేండి. తేవడం, చైర్ ఉంది కదా, చైర్ ఖాళీగా ఉంది అనేసి అంటే కథం అందులో వేయడం అంతే. ఇంకా రేపు మడత పెడతాంలే, రేపు మడత పెడదాంలే అన్నట్టుగా ఇలాగే డైలీ గడిచిపోతుంటాయి. అవి అలాగే పెరుగుతూ ఉంటాయి అన్నమాట బట్టలు అనేవి. ఈ మధ్య ఇంకా టూ త్రీ డేస్కి ఒకసారి వాష్ చేయడం అవుతుంది కాబట్టి ఇక ఎప్పటికి ఉంటా ఉన్నాయన్నమాట. సో టూ టైమ్స్ ఇవైతే బట్టలు అన్నమాట. మొత్తం ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. చేసేసి ఇంకెక్కడ ఎక్కడ పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడైతే మడత పెట్టేసి ఇక్కడ పెట్టేశాను చైర్లో. ఇంకా వాళ్ళిద్దరైతే పడుకున్నారు, నాకు నిద్ర రావట్లేదు అనేసి నేను మెలకతోటే ఉన్నానన్నమాట. ఇంకా లైట్ వేయాలన్నమాట చదరాలనేసి అని అంటే సర్లే ఇంకా వాళ్ళు లేచాక చదురుదాంలే అన్నట్టుగా ఇంక ఇవైతే మొత్తం అక్కడే పెట్టేశాను చైర్లో. మొత్తం క్లీన్ చేసేస్తున్నాను హాలు. ఎంత చేస్తే ఏముందండి, ఎంత చేసినా మళ్ళీ మానిపాప లేచిందంటే కథం మళ్ళీ అన్నీ తీసి ఆగమాగం చేస్తూ ఉంటుంది అనమాట. చాప తీసుకొస్తుంది, చాప తీసుకొచ్చి ఇక్కడ బయట పెట్టేసి ఆమె మంచిగా కూర్చొని ఆట ఆడుతూ ఉంటుంది అనమాట. ఇక ఆమె ఇష్టం, ఏది నచ్చితే ఆ టైంకి అది తీసుకొస్తుంది, హాల్ అంతా పరుస్తుంది, ఆగమాగం చేస్తుంది. ఇక అంతే పిల్లలే అంతా.
సో టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అవుతుందన్నమాట. సో ఇప్పుడు స్నాక్స్ చేస్తున్నాను. స్టార్ట్ చేసేసి వన్ అవర్ అయింది. ఎందుకంటే అవి బాయిల్ చేయాలి, తర్వాత మొత్తం కలుపుకోవాలి, ఇవన్నీ కట్ చేసి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి, ఆ తర్వాత స్టార్ట్ చేయాలి. ఇప్పటికైంది అనమాట. సిక్స్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయింది. సో ఇక్కడ వచ్చేసి అయితే sweet corn cheesy sweet corn cutlet అనమాట. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూడాలి మరి ఎలా ఉంటుందో. కొంచెం ఆయిల్ పడుతుంది దీనికి, ఆయిల్ ఉంటుంది, చూడాలి టేస్ట్ ఎలా ఉంటుంది అంటే. పిండి కలిపాక ఒకసారి టేస్ట్ చూశాను, ఎక్కువ చూడండి నేను ఎప్పుడో ఒకసారి చూస్తూ ఉంటాను, చాలా తక్కువ నేను టేస్ట్ చూడడం అనేది. సో ప్రజెంట్ అయితే చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో, బాగుంటుందా లేదా. అంటే స్వీట్ కార్న్ తెచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందన్నమాట. ఒక రెండు ఉన్నాయి స్వీట్ కార్న్స్. సర్లే ఇక ఇక స్నాక్స్ లాగా మా ఆయన కూడా ఇవాళ తొందర వచ్చింది కదా, సర్లే ఇక ఆయన ఉన్నాడు కాబట్టి చేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. ఆయనకు హాట్ హాట్ తినబుద్ధి అవుతుంది మొత్తం. తనకి కొంచెం ఫీవర్ ఫీవర్ తగ్గిపోయిందిలే కానీ కొంచెం బాడీ పెయిన్స్, దగ్గు వస్తుందంట. కొంచెం మళ్ళీ స్వీట్నెస్ తింటే ఇదేమో స్వీటే అయ్యేటట్టున్నది, చీజ్ కదా, కార్న్ కూడా స్వీటే ఉంటుంది కదా, ఆలు కూడా కొంచెం స్వీట్ అన్నట్టే. కానీ ఇంకా వేరే ఏం చేయాలి, పకోడీ చేస్తే బాగుండేదేమో కదా, ఏమో అంత అయ్యాక ఆలోచన వస్తుంది అనమాట. రేపు చేద్దాం లేండి పకోడీ. ఇవాళ ఇప్పుడు ఇలా వెదర్ కొంచెం కూల్ ఉందండి, కాసేపు వర్షం పడింది, ఫుల్ గాలి వచ్చింది, కూల్ ఉంది వెదర్ అయితే. వేడి వేడిగా తింటే బాగుంటుంది. టమాటో సాస్ వేసేసుకొని తినాలి. తలా త్రీ అయితే, తలా త్రీ కాదు బాగానే అవుతున్నాయి, ఫోర్ ఫోర్ అవుతున్నాయి, తలా ఫోర్ ఫోర్.
ఎంత ఉందా ఎండకి ఒకటి చూపిస్తాను మీకు. చూడనీకైతే లుక్ వైజ్ బాగానే ఉంది. చేశాక టేస్ట్ చేశాక చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేసి, ఓకేనా? ఇంక ఇక్కడైతే తింటున్నాము స్నాక్స్ అవి చేసాం కదా కట్లెట్. నార్మల్గా లైవ్లో ఫస్టే నేను ఇప్పుడే తింటున్నాను అనమాట. వాళ్ళిద్దరు తినేశారు, నేను ఇప్పుడే తినేస్తున్నాను. సో ఇక సర్లే మీకు కూడా లైవ్లో పెట్టేద్దాం అన్నట్టుగా పెడుతున్నాను, ఎలా ఉందో ఏంటి అనేసి.
చెప్తే
బాగుంది, కాకపోతే ఇంకొంచెం కారం పడుతుంది, సాల్ట్ అనేది పడుతుంది అనమాట. కొంచెం చప్పగా అనిపిస్తుంది, ఎందుకంటే చీజ్ వేసాం కదండి మనము.
అసలేదు నాకు. ఆగు ఆగు, తినకేస్తుంది ఆగు.
చీజ్ వేయడం వల్ల స్వీ తీ అంటే స్వీట్ కార్న్ తీయనే ఉంటుంది, చీజ్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువ వేస్తే కొంచెం కారం కారం ఉంటుంది.
కొంచెం కారం బాగుంది కానీ
మా ఆయనకేమో కారం కారం తినాలనిపిస్తుంది కదా, ఇదేమో కొంచెం స్వీట్ స్వీట్ ఉండేసరికి ఆయన కొంచెం చప్పగా ఉంది అనేసి అంటున్నాడు.
చీజ్ వేసాం కదప్ప.
కానీ బాగుందండి. ఇంక ఇక్కడైతే తినేసాక మేమైతే బయటకు వచ్చామన్నమాట. మా ఆయనకు కొంచెం బాడీ పెయిన్స్ అలాగే దగ్గు వస్తుంది. ఫస్ట్ ఒక టూ డేస్ జ్వరం కొంచెం ఉండే, ఆ తర్వాత బాడీ పెయిన్స్ కొంచెం తగ్గట్లేదు. ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాడు, సిరప్ తాగుతున్నాడు, కానీ కొంచెం అలాగే ఉందన్నమాట. సో ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్, మేము ఎప్పుడు జలుబు దగ్గు అలా వచ్చినా ఈయన దగ్గరికి వస్తాం, ఈయన దగ్గరే క్యూర్ అవుతుంది అనమాట. కొన్ని అంతేనండి, పెద్ద పెద్ద హాస్పిటల్కి పోతే కొంచెం తొందరగా క్యూర్ అవుతుంది, మంచి మెడిసిన్ ఇస్తారు అనేసి అనుకుంటాం.
అయ్యో టిక్లీ పోయిందా?
కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇట్లా ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గరనే తగ్గుతాయి అన్నమాట. నాకు ఎప్పుడు జలుబు దగ్గు వచ్చినా ఈ డాక్టర్ దగ్గరికే వస్తాయి అనమాట.
ఈమె కూడా ఇంజక్షన్ అయినా బాగా అల్లరి చేస్తారు మూతికి.
తగ్గుతుంది మంచిగా, ఒక టూ త్రీ డేస్లో తగ్గిపోతుంది, బెటర్ అవుతుంది అనమాట. అందుకే ఇంక ఈయన దగ్గరికే వచ్చామన్నమాట.
ఇటు చూడు నువ్వు ఏం కిస కిస చేస్తున్నావు ఏంది?
ఆయన లేడంట డాక్టరు, వస్ కాల్ చేసాము, వస్తున్నా అనేసి అన్నాడు. సర్లే అన్నట్టు ఇక్కడ లోపల కూర్చున్నాము.
ఆమె తీసుకోపో నువ్వు ఫస్ట్ ఇంజక్షన్ ఇద్దాం మనం.
అవి
నొప్పి ఎట్లా ఉంది?
తగ్గుతలేదుగా.
మళ్ళా తగ్గిందంటే కదా నిన్న.
నిన్న జర మంచిగా అనిపించింది నాకు.
ఆ,
మళ్ళీ ఏం లేదు, వస్తూనే ఉన్నది ఇప్పటికి.
ఓకే.
ఎక్కడ వేయాలి ఇంజక్షన్, ఎక్కడ వేయాలా?
మన ఎందుకంటే అది కూడా.
అయితే ఇక్కడ వచ్చేసి మా ఆయన ఆన్లైన్లోనే షాపింగ్ చేశాడు. షర్టు అనేది ప్యాంట్ అనేది తీసుకున్నాడు. బట్ ఎందుకో క్వాలిటీ అనేది బాగా రాలేదు ఈసారి. అంత ఎప్పుడు చేసినా బాగానే వస్తుంది కానీ ఈసారి ఎందుకో షర్టు బాగాలేదు, ప్యాంట్ కూడా బాగాలేదనమాట. సో మళ్ళీ అవి రిటర్న్ పెట్టేసి తీసుకుందాం అనేసి వచ్చామన్నమాట. ట్రెండ్స్లో పెద్ద కలెక్షన్ ఏం లేదు. సర్లే ఇంక ఇక్కడ కొత్తగా పడింది కదా ఇందులో చూద్దాం అనేసి వచ్చామన్నమాట. కానీ ఇందులో కూడా పెద్దగా ఏం అంటే ఓల్డ్ లాగా అనిపించినాయి అనమాట. ఎందుకో నచ్చలేదు నాకైతే. ఓకే పర్లేదు, బట్ ఎందుకో ఆయనకు మా ఆయనకు ఉన్నాయి అన్నట్టుగా ఎందుకులే వద్దులే అన్నట్టుగా ట్రెండ్స్లో నిన్న వెళ్ళాం కదండి. సో అక్కడ ఒక షర్ట్ చూశాను, బాగుంది కదా చిన్న తీసుకో అనేసి అంటే షర్ట్ ఆర్డర్ చేశాం కదా, అది వచ్చాక బాగాలేకుంటే మళ్ళీ తీసుకుందాంలే అనేసి అన్నాడు.
కానీ నచ్చలేదు అన్నట్టుగా మళ్ళీ ట్రెండ్స్కే వచ్చేసామన్నమాట. ట్రెండ్స్లో ఒక షర్ట్ చూసాం కదా, డైరెక్ట్ ఇంకా అక్కడికే వెళ్తున్నాము, ఆ షర్టే తీసుకుందాం అనేసి. ఆ షర్ట్ తీసుకున్నాను. తీసుకున్నాక మళ్ళీ ఇంకా చూస్తున్నాడు మా ఆయనేమో అటు సైడ్ ఉన్నాడు, ఇంకా ఏమన్నా ఉన్నాయా అన్నట్టుగా. బట్ ఈ షర్ట్ తీసుకోలేదండి, మళ్ళీ వేరే షర్ట్ అయితే తీసుకున్నాం అనమాట. అనుకున్నది ఒకటి అయితే బిల్ అయితే మోతుడైంది, చాలా అయింది. మా ఆయన కోసం అనేసి వస్తే నేను కూడా తీసుకున్నాను అనమాట. వెళ్ళాక చూపిస్తాను ఏమేమి తీసుకున్నాము అనేసి. అలాగే మనము ఇంత బిల్లు చేస్తే ఒక చిన్న గిఫ్ట్ అనేది దాన్ని తగ్గట్టు ఆ అమౌంట్ తగ్గట్టు కొంచెం మళ్ళీ మనం మనీ మనీ కట్టాలన్నమాట. Two fifty, three hundred, five hundred దాన్ని బట్టి మనం చేసిన షాపింగ్ని బట్టి ఆ గిఫ్ట్ కొంత అమౌంట్ కడితే మనకు అనేది గిఫ్ట్ ఇస్తారనమాట. సో ఒక గిఫ్ట్ కూడా వచ్చింది మేము చేసిన షాపింగ్కి.
ఏమో పెద్ద కలెక్షన్ ఏ లేదు, తక్కువ.
ఫస్ట్ కొంచెం చేసాము, ఇంకొంచెం చేసేస్తే అయిపోతుంది కదా, ఒక ఇంకో ఫిఫ్టీన్ హండ్రెడ్ చేయండి, చేస్తే గిఫ్ట్ వస్తుంది అనేసి అన్నారు.
ఇవి కూడా బాగానే ఉన్నాయి కదా చిన్న, బాగానే ఉన్నాయి కూడా.
సర్లే అన్నట్టుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ చేస్తే ఒక గిఫ్ట్ అయితే ఇంక ఇచ్చారనమాట.
ఓ కొడతాడా?
ఆ గిఫ్ట్ కూడా ఎంత అమౌంట్ కట్టాము, ఏమొచ్చింది గిఫ్ట్ అనేది, మొత్తం ఏమేమి తీసుకున్నాము, నేను డ్రెస్ తీసుకున్నాను, మా ఆయన కూడా టీ షర్ట్ తీసుకున్నాడు, మా మామయ్యకి తీసుకున్నాడు, ఈయనకు తీసుకున్నాడు.
కొడతారు వాళ్ళు. రూమ్లో వేసేది మనం. ఇది బాగుంది టీ షర్ట్ షర్ట్.
ఇక మొత్తం వెళ్ళాక మీకైతే చూపిస్తాను ఏమేమి తీసుకున్నామనేసి.
కొడతారు వాళ్ళు, మనం తీసుకుంటేనే పెట్టుకోవాలి. వద్దు, ఇంటికి వెనక పెడతా, మన దగ్గర ఉన్నది తీస్తా. నాకేంది
మా ఆయన <clears throat> sorry కొంచెము నేను ఈ వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక ఇస్తున్నాను అనమాట వాయిస్ ఓవర్ అనేది. సో ఇది వచ్చేసి కొంచెం కోల్డ్ ఉంది, అందుకే వాయిస్ అనేది చేంజ్ అయిందనమాట. సో ఇక్కడ పాయింట్లు ఓకే, షర్ట్స్ అంటే నాకు సెలెక్షన్ చేయొస్తుంది, పాయింట్లు అంటే అర్థం కావండి. ఎప్పుడైనా కూడా పాయింట్లు మా ఆయన ఇష్టమే సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకంటే నాకు అసలు పాయింట్లు ఎప్పుడు సెలెక్ట్ చేయను, మా ఆయన ఏమో నన్ను అడుగుతూ ఉంటాడు, నా సెలక్షనే తీసుకుంటున్నాడు. పెళ్ళైనప్పటి నుంచి నా సెలక్షనే, ఏదైనా నన్నే అడుగుతాడు అనమాట. బాగుంటే నచ్చితే తీసుకుంటాడు, లేదంటే లేదు. నేను మాత్రం నా సెలక్షనే తీసుకుంటా. అదేంటో మా ఆయనని అడుగుతాను, అడిగినా కూడా కొన్ని చాలా వరకు నావే తీసుకుంటారు.
పంపించినావా?
ఎందుకో ఎప్పుడైనా అంతే, నా సెలక్షనే నాకు నచ్చుతుంది, వేరే వాళ్ళది ఎందుకో నచ్చదు. ఎప్పుడు తీసుకున్నా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట.
పంపితే అయిపోయా, ఏమున్నది
అయ్యో వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనేసి తీసుకున్నా కూడా మళ్ళీ తర్వాత వేసుకోలేనన్నమాట అలా.
ఇది ఏం అర్థం కావట్లేదు డ్రెస్సెస్ అసలు. పెద్ద పెద్ద ఉన్నాయి అసలు.
ఇంకా మొత్తానికి షాపింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ వన్ అవర్ పట్టింది అంతే. ఇంకా బయటికి వెళ్తే అంతేనండి. ఒక ఒక టైం అనుకుంటాము కానీ ఒక టైంకి కాదు, ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది అనమాట, అంతే అనమాట. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఆ గిఫ్ట్ ఏంటో, కానీ మొత్తం వెళ్ళాక మొత్తం ఓపెన్ చేసేసి చూపిస్తానులేండి.
దా
సో ఇక్కడ వచ్చేసి ఇడ్లీ చేద్దామనేసి ఆల్రెడీ పల్లీలు అయితే వేయించి పెట్టేసి వెళ్ళాను. వచ్చాక చట్నీ అనేది పట్టేసాను అనమాట. ఇడ్లీకి కూడా పెట్టేశాను, అవుతున్న ఇడ్లీ చట్నీ కూడా అయింది. మా ఆయన వచ్చేసి బయటికి వెళ్ళిండు, వచ్చాక చేసేస్తే అయిపోతే. బౌల్ కూడా చదిరేసాను ఎక్కడెక్కడ. ఇవాళ లేట్ అవుతుంది టిఫిన్ అనేది. టైం వచ్చేసి తొమ్మిది బావ అవుతుంది. ఎంత అయ్యి తినేసరికి పది ఎలాగున్నది. అంతే. ఇదిగోండి గిఫ్ట్లు ఇదే వచ్చింది. అంతా అయిపోయాక నేను మొత్తం అంతా క్లీనింగ్ అంతా అయిపోయాక, నా ఇంట్లో పని అంతా అయిపోయాక మీకు చూపిస్తాను.
ఏమేమి తీసుకొచ్చినామో చూపిస్తాను. అటు ఇటు కూర్చో, ఇటు కూర్చో.
ఇదిగోండి ఇవన్నీ మా ఆయనవి అనమాట.
మమ్మీ ఆడ చక్కెర ఉంది.
ఒక్క నిమిషం ఆగు.
అయ్యో.
వీళ్ళ పాయింట్లు అన్నీ సేమ్ అనిపిస్తే నాకేం అర్థం కాదు. సో ఇది ఒక పాయింట్ తీసుకున్నాడు, రెండు పాయింట్లు తీసుకున్నాడు అనమాట జీన్స్వి. ఇది జీన్స్ కాదనుకుంటా, క్లాత్ అయితే మెత్తగా ఉన్నది. థర్టీన్ హండ్రెడ్ అనమాట ఇది పాయింట్. ఇది ఒకటి ఎందుకు తీస్తాను మనవి. నెక్స్ట్ ఇది ఒకటి అనమాట, ఇది జీన్స్ క్లాత్, ఇది థౌజండ్ రూపీస్ పడింది. నెక్స్ట్ ఈ షర్ట్ నిజంగా పెట్టొచ్చు, నిజంగా ఇది పెద్ద కాస్ట్ ఏంది, ఫైవ్ హండ్రెడే ఉందన్నమాట ఇది ప్రైస్ వచ్చేసి. ఎంత బాగుందో వేసుకుంటే చూడగానే ఇంకా నచ్చేసింది, తీసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నిన్న వేరే చూసాము, అది తీసుకోమనేసానంటే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను కదా, అది వచ్చాక చూద్దాంలే అనేసి అన్నాడు. అవి బాగాలేదు, ఇవాళ వచ్చాయి. పాయింట్ ఆర్డర్ చేశాడు, షర్ట్ ఆర్డర్ చేశాను, అసలు బాగాలేదు, మళ్ళీ అవి రిటర్న్ పెట్టేశాడు అనమాట. సో ఇవి ఇది బాగుంది, ఫోర్ నైంటీ నైన్ పెట్టొచ్చు దీనికి. సో ఇది ఒక టీ షర్ట్ నాకు నచ్చింది, ఇది నాకు నచ్చి తీసుకో తీసుకో అనేసి అన్నాను. ఇది five hundred T shirt. Summer సమ్మర్కి బాగుంటుందండి, ఇవన్నీ హోల్స్ వచ్చాయి మొత్తం, బాగుంటుంది సమ్మర్ వేర్కి అయితే, సూపర్ ఉంది, వేసుకొని చూశాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది టీ షర్ట్, ఇది వచ్చేసి మా మామయ్య కోసం తీసుకున్నాడు అనమాట. బాగుంటుంది, మా మామయ్య వైట్గా ఉంటాడు కదా, సో ఏ కలర్ అయినా సెట్ అయిపోతుంది వాళ్ళకి, బాగుంది. మా మామయ్యది కూడా సిక్స్ హండ్రెడ్ మా మామయ్యది, బాగుంది. టీ షర్ట్స్ వేస్తాడు మా మామయ్య, ఇప్పుడు వస్తాడు కదా మా ఇంటికి, సో అప్పుడు ఇస్తాడేమో. నెక్స్ట్ వచ్చేసి నాది, ఇట్లా అసలు నాకు లేనే లేదు, అసలు మొత్తం వెతికాక లాస్ట్కి దొరికేసింది అనమాట. ఇదైతే అన్నీ వెతికాను అంతా మొత్తం, చాలా డ్రెస్సెస్ చూశాను. ఒక రెండు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. రెండు ఇలా పాయింట్, ఇది పాయింట్ వచ్చింది, పైకి కుర్తా వచ్చింది, టూ పీస్ సెట్. ఒక రెండు మూడేమో సింగిల్ పీసెస్ ఉంటాయి కదా, అలా సెలెక్ట్ చేసుకొని ట్రయల్ రూమ్కి వెళ్ళి చేసుకున్నాను. అన్నీ బాగున్నాయి, కాకపోతే అన్నిట్లలో ఇది కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది నాకు కూడా, ఇలా లేదు కదా అన్నట్టుగా ఇలా తీసుకున్నాను అనమాట. వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంది అసలు, చాలా బాగుంది. దీనికి ఒక మంచి ఒకటి పార్టీ వేర్ చున్నీ లాగా ఈ కలర్ మెరూన్ కలర్ తీసుకోవాలనుకుంటా, చున్నీ తీసుకున్నామంటే సూపర్ ఉంటుంది. పాయింట్ వచ్చేసి ఇలా లూజ్ పాయింట్ వచ్చేసింది అనమాట, బాగుంది. కాటన్ ఇది, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. బాగుంది, చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే నాకు బాగా నచ్చింది. ఇంక ఇప్పుడు ఏం వేసుకోవాలి అనుకోవట్లేను, ఎలాగో నా బర్త్డే వస్తుంది కదా, సో అప్పుడు వేసుకుందాం అనుకుంటున్నాను. నెక్స్ట్ మంతే కదండి, ఆల్రెడీ ఈ మంత్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ ఫస్ట్ సెకండ్ వీక్లోనే నా బర్త్డే ఉంటుంది కాబట్టి ఇంక అప్పుడే వేసేసుకుందాం అనేసి అనుకుంటున్నా. ఎందుకు అవసరం లేదు కదా, మళ్ళీ అప్పుడు ఎట్లయినా డ్రెస్ కొనాలి అంతేనా, అవసరం లేదన్నట్టుగా ఇది బాగుంది నచ్చింది అన్నట్టుగా ఇది తీసేసుకున్నాను అనమాట. ఇది అమ్మ ఖాతా, మా అమ్మ ఇస్తా అన్నది, తెచ్చుకో బిడ్డ డ్రెస్కు ఇస్తా అనేసి అంటే తీసుకున్నాను అనమాట. అవి వెళ్ళాక వసూలు చేయాలి.
నెక్స్ట్ ఇది ఈ సెట్ డిన్నర్ సెట్ అంటారు దీన్ని, మొత్తం గ్లాస్ ఐటమ్స్ అనమాట. ఫైవ్ థౌజండ్ బిల్లు చేస్తే ఫైవ్ థౌసండ్ బిల్ చేశాక మళ్ళీ గిఫ్ట్ గిఫ్ట్ అంటే మనకి ఒక రెండు ఐటమ్స్ చూపెట్టారు, స్టీల్ ఐటమ్స్ కుక్ వేరే చూపెట్టారు అనమాట. ఒకటేమో త్రీ లీటర్స్ ఉంది, ఒకటేమో టూ లీటర్స్ లాగా ఉడుకుతుంది అనుకుంటా, కర్రీ చేసుకోవచ్చు. అంతకుముందు ఒకసారి ట్రెండ్స్లో తీసుకున్నప్పుడు అవి ఇచ్చారు వాళ్ళు, మీకు అంతకుముందు కూడా చూపించాను అంతకుముందు వచ్చిన గిఫ్ట్ కూడా. సో ఇది కూడా అనమాట. ఇదేమో అప్పట్లానే ఉన్నాయన్నమాట రెండు, కాకపోతే కొంచెం వేరే మోడల్ లాగా ఉన్నాయి కానీ కుక్ వేర్ అవి అవి కూడా బాగానే యూజ్ అవుతాయి రెగ్యులర్గా, కానీ అవసరం లేదు ఆల్రెడీ రెండు ఉన్నాయి కదా మన దగ్గర, సరిపోతాయి అన్నట్టుగా. ఇంకా ఈ ఫైవ్ థౌసండ్కు ఇది అది చూపెట్టారు, సో అందుకే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. చాలా పీసెస్ వచ్చాయి దీంట్లో. దీని మీద ఎంఆర్పి ప్రైస్ రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. మరి పెట్టచ్చో లేదో తెలియదు కానీ చాలా వచ్చాయన్నమాట డిన్నర్ సెట్. అరే భలే ఉన్నాయి. సాల్ట్ పెప్పరు అలా పోసుకోనికి ఇచ్చారనమాట. ఇవి రెండు బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. హోల్స్ ఇచ్చారు ఇక్కడ, ఓపెనే ఉన్నాయి, క్లోజ్కి లేదు, ఓన్లీ ఓపెన్ అయ్యే ఉంటాయి ఇవి. ఇవి పెద్దగా ఏం యూజ్గా అనిపిస్తుంది నాకు, కాకపోతే మిగతా యూజ్ అవుతాయి నాకు. ఇదిగోండి ఇవి చిన్నవి, చిన్న సైజ్ అనమాట, బుల్లి ఉన్నాయి. సేమ్ చేసినప్పుడు తినడానికి యూజ్ అవుతుంది, బాగున్నాయి. ఇవి సిక్స్ పీసెస్, సిక్స్ పీసెస్ అనమాట ఇవి. One two three four five six సేమియాక్ అనమాట అవైతే. సో నెక్స్ట్ వచ్చేసి ప్లేట్స్ చూపిస్తా, పెద్దవి. రైస్ తినొచ్చు, టిఫిన్స్ కూడా అలా తినొచ్చు. బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఎలాగో నా దగ్గర లేవు కదా, కాకపోతే ఇవి జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలన్నమాట. నేను ఎలాగో నార్మల్గా మనం యూట్యూబ్లో షార్ట్స్ పెడతా ఉన్నా కదా, ఫుడ్ చేసేసి వాటికి బాగా సెట్ అవుతాయి అలా ఉద్దేశంతో సర్లే అన్నట్టుగా తీసేసుకున్నాము. నిజంగా వేస్టే. అంటే ఆల్రెడీ మాకు ఫస్ట్ మేము మా ఆయన ఒక ప్యాంట్ తీసుకున్నాడు, షర్టు తీసుకున్నాడు, ఒక టూ థౌసండ్ బిల్ అయినది అయిందనమాట. ఇక సరే మా అమ్మ కూడా తీసుకోమన్నది కదా, అమ్మ తీసుకోమన్నది కదా అన్నట్టుగా పైకి పోయి నేను కూడా సెలెక్ట్ చేసుకున్నాను ఒక డ్రెస్. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. మొత్తం ఫైవ్ థౌసండ్ చేసి ఫైవ్ హండ్రెడ్ కడితే మీకు గిఫ్ట్ వస్తుంది అనేసి అన్నారు. సర్లే ఎలాగో two thousand three thousand five hundred అయింది కదా, ఇంకో టూ థౌసండ్ వరకు ఏమన్నా అవసరం ఉంటే తీసుకుందామా అనేసి అంటే మా ఆయన ప్యాంట్ తీసుకున్నాడు, మా అమ్మకు కూడా షర్టు టీ షర్ట్ తీసుకున్నాడు. అట్లనే ఇంకేంటిది అంతే, వాటికి మన తర్వాత ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా కడితే మనకి ఇది గిఫ్ట్ అనేది ఇచ్చారనమాట. ఇవి అయ్యో ఇవి టూ వచ్చాయి, పెద్దవి ఇవి. ప్లేట్స్ సిక్స్ వచ్చాయి, ఇప్పుడు ఇంతకు ముందు చూపెట్టాను కదా, సో సిక్స్ వచ్చాయి, అక్కడ మూడు, ఇవి మూడు అనమాట. నెక్స్ట్ ఇవి కూడా సిక్స్ వచ్చాయి అనమాట. ఇవి కొంచెం చిన్న సైజు, స్నాక్స్ ఏమైనా చేస్తాం కదా, సో అవి పెట్టుకోనికి మాత్రం యూజ్ అవుతాయి. నెక్స్ట్ నెక్స్ట్ బౌల్స్ ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి వాటికంటే. సేమ్ నాకు ఇవి పర్ఫెక్ట్ సైజ్ అనమాట. అంటే నార్మల్గా స్వీట్స్ చేస్తే కొంచెం పర్ఫెక్ట్ సైజ్ ఇవి అనమాట. ఇవి ఇంకా బుల్లి ఉన్నాయన్నమాట, ఇందులో కూడా పెట్టుకోవచ్చులేండి. ఇది ఇది కొంచెం పెద్దగా ఉన్నది సైజు, త్రీ సైజెస్. అవి టూ వచ్చాయిలేండి పెద్దవి, ఇవి సిక్స్ కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజ్ అనమాట. మస్తు బరువు ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి వీటిని అయితే. సో ఇవన్నమాట మనకు వచ్చిన గిఫ్ట్స్ అయితే. చూసారు కదా, అబ్బో మొయ్యలే, ఒక రెండు కిలోలు ఉంటుందేమో ఇది, అంత బరువు ఉన్నాయి అసలు. ఇవి భలే క్యూట్ అనిపిస్తున్నాయి ఇవి అయితే నాకు చూస్తే, క్యూట్ ఉన్నాయి ఇవి.
అంటే మనం ఫుడ్ తినేటప్పుడు సాల్ట్ గిన తక్కువైతే వేసుకోనికి మాత్రం యూజ్ అయితే ఇట్లా యూజ్ చేయాలి. లేకుంటే ఫుడ్ వీడియో చేసినప్పుడు మనకు ఇలా వేస్తుంటే వీడియోస్ కనిపించేలాగా ఉంటుంది కదా, సో ఇలా ఇవి యూజ్ చేయొచ్చు, బాగున్నాయి ఇవి. సో ఇదన్నమాట. ఓకేనా, ఎలా ఉన్నాయి చెప్పండి డ్రెస్సెస్? బాగున్నాయి, బాగా నచ్చాయి నాకు, అన్నీ బాగున్నాయి అనమాట. మా ఆయన కూడా బాగున్నాయి. మన సెలెక్షన్ పాయింట్ మా ఆయన సెలెక్షన్, ఎందుకంటే మా నాకు తెలియదు వాటి సంగతి అంత నాకు అర్థం కాదు. మా ఆయన సెలెక్షనే షర్టు టీ షర్టు, మా మామయ్యది మళ్ళీ మా ఆయన సెలెక్షనే, నాది చీ మా ఆయన షర్టు మా ఆయన టీ షర్టు, నా డ్రెస్ కూడా నా సెలెక్షన్ అనమాట. నా డ్రెస్సెస్ ఏదైనా, నా శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా నా సెలెక్షన్ నచ్చుతుంది, ఎవరి సెలెక్షన్ తీసుకోను. మా ఆయన కూడా అడుగుతూ ఉంటా కానీ లాస్ట్కి మళ్ళీ నాకు నచ్చిందే తీసుకుంటా ఉంటా అనమాట. ఆపొక నిమిషం. సో ఫైనల్లీ ఇదనమాట. ఎలా ఉన్నాయి ఏంటి అనేసి కామెంట్ చేయండి. ఓకేనా, ఇదండి ఈ రోజు లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.